Shri Sai Srinivasa super speciality ఆసుపత్రి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని narayanguda వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా bajirang సేన రాష్ట్ర అధ్యక్షుడు లక్ష్మణరావు పాల్గొన్నారు. గత పన్నెండేళ్ల నుండి అన్నదాన కార్యక్రమాన్ని నిర్విరామంగా నిర్వహిస్తున్నామని ఆసుపత్రి మేనేజర్ తెలిపారు. అంతేకాకుండా తమ ఆసుపత్రి వద్దకు వచ్చిన పేషెంట్లకు అన్ని రకాల చికిత్సలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరికి గణేశుని ఆశీస్సులు ఉండాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సాయి శ్రీనివాస హాస్పిటల్ తరఫున అన్నప్రసాద కార్యక్రమం చేస్తున్నాము. మా స్టాఫ్ అందరూ ప్లస్ లక్ష్మణ్ అన్న, నర్సింగ్ అన్న వీళ్ళందరూ కోఆపరేషన్తో విజయవంతంగా చేస్తున్నాం మేము. మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా హాస్పిటల్కి వచ్చే పేషెంట్లు అందరూ ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా అయ్యి చక్కగా హ్యాపీగా వెళ్ళాలని మా కోరిక. అదే దేవు దేవుడిని మొక్కున్నాం. అందరూ మంచిగా ఉండాలి, ప్రపంచ శాంతి మంచిగా జరగాలి, అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. జై బోలో ganesh మహారాజ్. టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం సార్, టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ అలా పెద్ద పెద్దగా పెంచుకుంటూ వస్తున్నాము. ఈ ఇయర్ ఇలా బయట పెట్టి చేస్తాము. వచ్చే సంవత్సరం కూడా ఇలాగే మేము ఎంతో మంచిగా చేసుకోవాలని కోరుకుంటున్నాం. శ్రీనివాస హాస్పిటల్ మా డాక్టర్లు, స్టాఫ్ అందరూ కలిపి చేస్తున్నాం ఈ కార్యక్రమము. మా ఫ్యామిలీ మెంబర్స్ లాంటి వాళ్ళు మా లక్ష్మణ్ అన్న, మన నర్సింగ్ అన్న వీళ్ళందరూ ఎప్పుడు మాకు కుటుంబ సభ్యుల్లానే ఉంటారు మా హాస్పిటల్కి వాళ్ళు.
మా సాయి శ్రీనివాస మా సాయి శ్రీనివాస హాస్పిటల్ అన్నవారు మన వీరన్న వీళ్ళందరూ కలిసి అన్నదాన కార్యక్రమం నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచారు. అందుకు దానికి కృతజ్ఞతలు. ఈ హాస్పిటల్కి వచ్చినప్పుడల్లా మా పేషెంట్స్ కానీ అందరికి కానీ మంచి ఫెసిలిటీస్ ఉంటాయి. చాలా మంచిగా ఉంటుంది హాస్పిటల్ ఇది.